పెద్దలందరికీ, మన తాలూకా పరిశీలకులు బుడ్డా శేషారెడ్డి గారికి, అదేవిధంగా మన మాజీ ఇరిగేషన్ చైర్మన్ కర్రా గిరిజా గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన ఆళ్లగడ్డ తాలూకా నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ముఖ్యంగా మనందరం కూడా ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య కారణం, ఈరోజు మనందరం కూడా గమనిస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మన ప్రభుత్వంలో ప్రతి జిల్లాకి కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలా, ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉండాలా అని చెప్పేసి ప్రతి జిల్లాకు కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసి దాదాపు దాంట్లో 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మిగిలిన 10 కాలేజీలు వివిధ దశల్లో పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంటే అలాంటి కాలేజీలను ఈరోజు ఆపేసి ఆ కాలేజీలు పూర్తయితే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ పేరు వస్తుందో అని వాటిని ఈరోజు ప్రైవేటీకరణ చేయాలా. అది కూడా ఎకరాకి 100 రూపాయలు అంటే ఒక్కొక్క కాలేజీ 50 ఎకరాల్లో ఉంటే ఎకరాకి 100 రూపాయలు అంటే 5,000 రూపాయలకి ఒక సంవత్సరానికి ఒక కాలేజీకి 30 ఏళ్లకి ఓ కాలేజీలని ప్రైవేటీకరణ చేయాలా, ఆ తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా 30 అంటే 60 ఏళ్ళు ప్రైవేటీకరణ చేయాలా అని వాళ్ళు కంకణం కట్టుకున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఆయనకి ఎంత దురాలోచన ఉందో. కరోనా వచ్చినప్పుడు మనందరం కూడా చూసినాం, కరోనా వచ్చినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ తాళం వేస్తే మనం ఏం చేయగలిగినాం? అమ్మో వాయు అని తిరగగలిగినాం. కానీ ఎవరన్నా మనల్ని ఆదుకున్నారా? ఆ రోజు గ్రామాల్లో క్వారంటైన్ సెంటర్లు పెట్టి గవర్నమెంట్ డాక్టర్లు బాధ్యత తీసుకొని పనిచేసినారు కాబట్టి ఆ రోజు అందరూ బక్కి బట్టగట్టగలిగినారు. అట్లాంటి విపత్కర పరిస్థితులు వస్తే మళ్ళా వాటిని ఎదుర్కొనే విధంగా ప్రతి జిల్లాకి కూడా మనకి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించి ప్రతి పేద విద్యార్థికి కూడా మెడికల్ వైద్య విద్య అనేది అందుబాటులో లేని ఇది ఉండకూడదు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని చెప్పేసి ఆయన సంకల్పించి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడితే దాన్ని కూడా ఆపే ప్రయత్నం. ఈ రోజు మీరు చూస్తే పులివెందుల్లో 50 సీట్లు శాంక్షన్ అయిన కాలేజీని కూడా ఈ రోజు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఈయన కంకణం కట్టుకుంటాడు. ఆయన ఎలాంటి వాడంటే ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఈ 10 కాలేజీలు నువ్వు పూర్తి చేయాలంటే 5 ఏళ్లలో 5,000 కోట్లు ఖర్చు పెడితే చాలయా, 5,000 కోట్లు ఖర్చు పెడితే ఈ కాలేజీలు పూర్తయి మనం ప్రజలకు అందుబాటులో తీసుకురాగలుగుతామని చెప్పినాడు. 3,000 కోట్లు ఒకటే రోజు యోగా దినమని విశాఖపట్నంలో మన ఖర్చు పెట్టి 3,000 కోట్లు ఖర్చు పెట్టడానికి ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయంట. కానీ పేద ప్రజల ఆరోగ్యం పట్ల, పేద విద్యార్థుల వైద్య విద్య పట్ల శ్రద్ధ లేకుండా 5,000 కోట్లు లేవు నా దగ్గర, నేను ఖర్చు పెట్టలేనని చెప్తున్నాడు. ఇలాంటి వ్యక్తి అంట లక్షల కోట్లు ఖర్చు పెట్టి అమరావతి సింగపూర్ ని తలదన్నే రాజధానిని నేను కడతా అని చెప్తే ఏ విధంగా ప్రజలు నమ్ముతారనుకుంటున్నావు చంద్రబాబు నాయుడు? ఆయన ఒకటే అనుకుంటున్నాడు, ఏమనుకుంటున్నాడంటే 2024లో నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్పినా ప్రజలు నమ్మి ఓట్లు వేసినారు, ఈ రోజు మళ్ళా ఏరా అనుకుంటున్నాడు. ఈ రోజు ఆయనకి ఊదరగొట్టే మీడియా ఛానళ్ళు ఉన్నాయి. ఆ ఛానళ్ళు ఎట్లున్నాయంటే ఒకటి చెప్తాడు, మోందా తుఫాన్ వస్తుంది, వస్తుంటే చంద్రబాబు నాయుడుకి అవకాశం దొరకలేదు, లేకపోతే ఎదురుపోయి దాన్ని తిప్పి పక్కకు పంపించేటోడు అంటాడు. ఇంకోడు అంటాడు, మోందా తుఫాను చంద్రబాబు దెబ్బకి దద్దరిల్లి మోందా తుఫాను చంద్రబాబు నాయుడుకి ముందర మోకరిల్లిందని ఇంకొకడు అంటాడు. ఇంకోడు అంటాడు, మొన్న మహిళలు క్రికెట్ వరల్డ్ కప్ గెలుచుకొస్తే పోడియంలో అంటే ఆ స్టేడియంలో అంట లోకేష్ బాబు కూర్చున్నాడు, ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు కప్పు గెలుచుకోవచ్చు. ఈయన కనీసం బ్యాట్ పట్టుకోవడమో బాలేయడమో అన్న వచ్చాను ఆయన, ఈయనను స్ఫూర్తిగా తీసుకొని ఏ విధంగా ప్రజల్ని మోసం చేయడానికి ఆలోచన చేస్తున్నారు ఒక్కసారి చూడండి. ఈ రోజు మీరు చూడండి, ఈ రోజు ఏదో 4 పథకాలు పై పైన తూతూ మంత్రంగా ఇచ్చి మేము అన్ని ఇచ్చినాము, సూపర్ 6 సూపర్ హిట్ అంటున్నాడు. సూపర్ 6 లో మొట్టమొదటి పథకం తీసుకుంటే మహిళలకి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 45 ఏళ్ళు దాటిన వాళ్ళకి 18,000 రూపాయలు డబ్బులు ఇస్తుంటే, మీకు 45 ఏళ్ళు దాటితే కాదమ్మా 18 ఏళ్ళు దాటితే నేను ఇస్తాను, నెలకు 1500 అన్నాడు. ఈ రోజు సంవత్సరం అయింది, ఏమైంది నీ 1500? ఈ రోజు ఒక్క రూపాయిలో ఒక అక్క చెల్లెమ్మకి. ఈ రోజు విద్యార్థులకి నిరుద్యోగ భృతి అన్నావు, ఆ రోజు చదువుకున్న పిల్లలకు ఉద్యోగం లేకపోతే ఒక్కొక్కరికి 3,000 ఇస్తా అన్నావు. ఏమైంది ఆ 3,000 రూపాయలు ఒక్క పిల్లలకన్నా వచ్చిందా? ఎవరికి వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు రైతులకి కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా 20,000 రూపాయలు రైతు భరోసా కింద ఇస్తా అన్నావు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 15,000 ఇస్తే 2 ఏళ్ళు అయిపోయింది. ఈ రోజుకి అక్కడ ఇక్కడ 5,000 అక్కడో ఇక్కడ ఒకళ్ళకో ఇద్దరికో పడింది, కానీ మిగిలిన వాళ్ళకి ఎవరికైనా పడిందా అని అడుగుతా ఉన్నాను. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల అక్క చెల్లెమ్మలకు అన్నదమ్ములకు అందరికి కూడా 50 ఏళ్ళు దాటంగానే 40,000 4,000 రూపాయల పెన్షన్ ఇస్తా అన్నాడు. ఎవరికన్నా ఒక్కళ్ళకన్నా వచ్చిందా అని అడుగుతున్నా. ఈ రోజు వికలాంగుల పరిస్థితి చూడండి, పాపం వాళ్ళు అసలే అంగవైకల్యం ఉండి ఎప్పుడో 2004 ఎప్పటి నుంచో పెన్షన్లు వచ్చేటోళ్ళని ఈ రోజు వాళ్ళ పెన్షన్ సర్టిఫికేట్ల సదరం క్యాంప్ సర్టిఫికేట్లు క్యాన్సిల్ చేసి మళ్ళా రీవెరిఫికేషన్కి వెళ్ళండి, ఆ రోజు 15,000 వస్తాయన్నాడు, ఈ రోజు 4,000 6,000 ఇచ్చి వాళ్ళని సరిపెడుతున్నాడు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఇది కూడా పీకేస్తామని చెప్పే పరిస్థితి. ఈ రోజు వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ రోజు ప్రతి ఒక్కటి మోసం. ఈ రోజు ముఖ్యంగా మనందరం కూడా ఇక్కడ రైతులం ఉన్నాం. ఒకసారి మన రైతుల గురించి ఆలోచన చేద్దాం. మనకి మొన్న వచ్చిన తుఫాను కానీ ఈ అకాల వర్షాల వల్ల కానీ మనకు పెద్ద ఎత్తున మొక్కజొన్న మొత్తం దెబ్బతినింది. ఏం చెప్పినాడు? ఈ ఇంత మోందా తుఫాను పోతే మార్కెట్ యార్డ్ కేంద్రం ఓపెన్ అవుతుంది, 2,400 రూపాయలకు కొంటాము మీ మొక్కజొన్నలు అన్ని కూడా అని చెప్పినారు. ఈ రోజుకి ఒక్క గింజన్నా కొన్నారా అని అడుగుతా ఉన్నాను. ఎక్కడన్నా కొన్నారా ఒక్క గింజన్నా? ఈ రోజు 1,750 రూపాయలకి రైతు బాధపడతా మొక్కజొన్న అమ్ముకోవాల్సి వస్తుంది. 30 క్వింటాలు ఎకరానికి దిగుమతి రావాల్సింది 15 క్వింటాలు వచ్చింది వర్షం వల్ల. రేటు 2,400 పోవాల్సింది 1,700 1,600 అమ్ముకొని రైతు సగానికి సగం పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు అట్లా రైతుల్ని మోసం చేస్తా ఉన్నాడు. మొన్నటికి మొన్న చూసినాం, యూరియా వచ్చింది. మన ప్రభుత్వంలో ఏ రోజైనా ఏ పార్టీ అన్నా ఎవరినన్నా చూసినామా? ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసాల ద్వారా యూరియా గాని వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ అందించినాం. ఈ రోజు యూరియా సంగతి ఏమి? రాత్రంతా మేల్కొని చూడాలా. రాత్రి ఆ లారీ పోయి ఏ నాయకుడి ఇంట్లో దూరిపోతుందో, ఎక్కడ దాచి పెడతారో తెలీదు. అక్కడ కలెక్టర్లు ఎస్పీలు కూర్చొని యూరియా కావాల్సినంత వచ్చింది అని వాళ్ళు మాత్రం స్టేట్మెంట్లు ఇస్తారు. ఇక్కడ మాత్రం ఒక్క రైతుకు కూడా ఒక బస్తా యూరియా అన్న దొరికిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
265 రూపాయలకు దొరకాల్సిన యూరియాని 800 రూపాయలు బ్లాక్ మార్కెట్ లో అమ్మినారు ఇదే తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈరోజు ఇంత దుర్మార్గంగా ప్రజల్ని మోసం చేసి మళ్ళా ఈరోజు ప్రజల ముందరికి రావాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ రోజు ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో కూడా ఎంతో విజయవంతంగా, ఎంతో ఉత్సాహంగా కార్యకర్తలు, ప్రజలు ముందరికి వచ్చి నిర్వహిస్తా ఉన్నారు. ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయండి. రేపు 23వ తారీఖు లోపల మీకు పంపించిన పాంప్లెట్లు కానీ అన్ని కూడా మన ఆఫీస్ కి చేర్చండి అని చెప్పి మరొకసారి కోరుతా ఉన్నాను మీ అందరినీ కూడా. అంతేకాకుండా ఇంకా మన లోకల్ విషయాలకు వస్తే చెప్పాల్సిన అవసరం లేదు, నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏ టీ బంక్ దగ్గర, ఏ బస్ స్టాండ్ లో ఎక్కడ నలుగురు కలిసినా మాట్లాడేది అదే. ఎక్కడ ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. ఇసుకకి, మట్టికి, చికెన్కి ఏది దొరికితే అది. అంటే మనం హోటల్ కి పోతే మెనూ కార్డ్ అని ఉంటది, ఇడ్లీ ఇంత, దోశ ఇంత, వడ ఇంత అని. అట్లా ఇసుక నువ్వు దోలుకుంటే ఇంత, నేను దోలితే ఇంత, మట్టి నువ్వు దోలుకుంటే ఇంత కట్టాలి, నేను దోలితే ఇంత కట్టాలి. ఏ పార్టీ అయినా మనప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పేటోడు, నేను కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, ఆ 4 రోజులు రాజకీయాలు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి సంక్షేమం అందాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పేవాడు. ఈ రోజు వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, వర్గం చూడం, పార్టీ చూడం, ఉత్త జోబు మాత్రం ఖచ్చితంగా చూస్తామని చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాను. పిలిపియంగానే ఎన్ని పనులున్నా పక్కన పెట్టి ఇంత పెద్ద ఎత్తున మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై జగన్.
రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మద్దతుగా ఈరోజు.